ఈ లోకములో ఎందరో మహానుభావులకు చావు వస్తున్నది, కానీ దాని తల్లి మరి ఆ శ్రీహరి ముండకు మాత్రము చావు రావడం లేదు. ఓ ఏ బ్రహ్మదేవుడా, ఏమయ్యా ఏమయ్యా నీ బుద్ధి ఇంత బుగ్గైనది? దివ్యస్థలం బగు తిరుపతి కొండను, దివ్యస్థలం బగు తిరుపతి కొండను కోతి మోకల పాలు గొలిపినావు. తదా హంసతూలికా తల్పంపున చెడు నల్లుల సృష్టి చేసినావు. నింపెడు గులాబీ చెట్టునకు ఓడి మిల్చడి ముళ్ళు సృజించినావు. ప్రభువుల మందిర ప్రాంగణంబున, ప్రభువుల మందిర ప్రాంగణంబున మూర్ఖదేవ భక్తులను కల్పించినావు. సౌఖ్యముల కాకరములైన సానిండ్ల, సౌఖ్యముల కాకరములైన సానిండ్ల పిఠుల నెత్తురు పీల్చడి వేషమాతలను మహాపిశాచములుగా వించినావు కదా మృతగా. సౌఖ్యముల కాకరములైన సానిండ్ల పిఠుల నెత్తురు పీల్చడి వేషమాతలను మహాపిశాచములుగా వించినావు కదా మృతగా. నీ తల్లి నీ తల్లి కాలిపోను. ఆ మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి, నా పేరు నిమ్మగడ్డ సుగ్రీవుడు, నెల్లూరు. మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి శ్రీ పొత్తూరి సుబ్బారావు గారు మహానీయులు. మరి నాకు ఆయన ఇప్పటి నుంచి కాదు, నాకు నేను మొట్టమొదటి తప్పటడుగులేస్తూ ఓనమాలు నేర్చుకున్నట్టున్నప్పటి నుంచి నన్ను ఏ స్టేజ్ మీదకి తీసుకొని వచ్చి.